ఈ నీళ్లు స్పీడ్గా వెళ్తాయి.
అవునండి. అవును.
కొట్టేయకపోతే ఏమవుతుంది, అది అట్లాగే ఉంటుంది.
హ్మ్.
అక్కడ కొట్టరు, ఎందుకంటే అక్కడ దాదాపు 2 లక్షల కుటుంబాలు దాని మీద డిపెండ్ అయి ఉన్నాయి.
అవును. యెస్. అవును.
అందులో అవన్నీ రాజకీయ పార్టీల యొక్క ఆశ్రయం ఉన్నటువంటి ఓటర్లే వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ గండి కొట్టరు. ఇంకోటి, రాజకీయ నాయకులు పెట్టుబడితో నడిచే చెరువులై కాబట్టి అక్కడెవడు గండి కొట్టడు.
హ్మ్. హ్మ్.
అక్కడ గండి కొట్టకపోతే ఏది మనం గనక వందే భారత్ ఎక్స్ప్రెస్ని పాసింజర్ ట్రైన్ నడిపినట్టు నడుస్తుంది ఇప్పుడు వాటర్.
హ్మ్. హ్మ్. అది. అది.
అది పరిస్థితి.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇంకొక కోణంలో ఇలాంటి జల ప్రళయాలు వచ్చినప్పుడు ఇప్పుడు బుడమేరుకు సంబంధించి కూడా వినిపిస్తున్న మాట, చుట్టుపక్కల చాలా ప్రాంతాలు ఆక్రమించుకున్నారని. కొల్లేరు కూడా చాలా ఒక రకంగా మీకు తెలుసు చాలా ఆక్రమణ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ ఏమన్నా బయటకు వచ్చే అవకాశం ఉంటుందా? ఒక రకంగా ఈ జల ప్రళయం లేదంటే ఈ ఆక్రమణలు ఇవన్నీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సర్కార్కి ఒక సవాల్ విసురుతున్నాయా?
ఒకటి, ఇవి జాతిని ఉద్దేశించిన ప్రసంగాలకి ఈ టైంలో ఆవేశాన్ని చల్లార్చేటటువంటి మాటలకి పరిమితం అవుతుంది తప్పించి ఎవరి వల్ల కాదు.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు బుడమేరు పరివాహక ప్రాంతంలో ఒక్క విజయవాడలోనే వీళ్ళు లెక్కగట్టింది ఎన్ని?
హ్మ్. హ్మ్.
2.5-3 లక్షల ఇళ్ళు.
అవును.
ఏది ఇది విజయవాడ లోపల ఆ ముందున్నటువంటి అంబాపురమును ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళు బుడమేరు దగ్గర నుంచి లెక్కేసుకుంటే విజయవాడ దగ్గరికే దగ్గర దగ్గరగా ఓ 15-20 లక్షల ఇళ్ళు ఉంటాయి, 10-15 లక్షల ఇళ్ళు.
అవునండి. అవును. హ్మ్. యెస్. అవును. అవును. అవును.
ఇవేమీ ఆక్రమించుకున్నాయి కాదు, రిజిస్టర్డ్ ల్యాండ్స్.
హ్మ్. హ్మ్.
ఇవేమీ పరివాహక ప్రాంతం కాదు, అంటే ఇదేమి FTL లెవెలో బఫర్ జోనో కాదు.
హ్మ్. హ్మ్.
ఇదంతా బుడమేరుకి సంబంధం. అంటే.